ఫ్రెండ్స్ చూడండి, మా అబ్బాయి ఒక అబ్బాయి చక్కగా ఈ ఫ్యాన్ని తయారు చేసాడు. ఏ విధంగా తయారు చేసాడో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈ ఫ్యాన్ తయారు చేసినటువంటి విద్యార్థులు ముగ్గురు చాలా చక్కగా తయారు చేశారు. చూడండి ఫ్రెండ్స్, లోన అయితే ఈ విధంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, నిజంగా నాకే ఆశ్చర్యం అనిపించింది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా స్మాల్ ఫ్యాన్, కింద బ్యాటరీ అయితే ఉంది. ఆ బ్యాటరీ సహాయంతోనే ఈ యొక్క ఫ్యాన్ తయారు చేశారు. అలాగే ఆ లోన్ చూడండి, చక్కగా వైర్లు చక్కగా కలిపాడు. ఇదంతా ఒక చిన్న ఆ డొక్కు తాలుగా ఇది, దాంతోనే శుభ్రంగా ఫ్యాన్ చేశాడు. నిజంగా చాలా గ్రేట్ ఆ అబ్బాయి. ఫ్రెండ్స్, ఈ ఫ్యాను స్విచ్ వేయగానే తిరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.